వాళ్లే బాధపడ్డారు, వాళ్లే కష్టపడ్డారు, వాళ్లే అప్పు తీర్చారు. ఇరవై ఐదు కోట్ల రూపాయల అప్పు తీర్చటం అంటే మాటలా అంటూ సుభాష్ అంటాడు. ఇక ఈలోపు ధాన్యలక్ష్మి ఏదేమైనా నాకు అనవసరం, నాకు మాత్రం ఆస్తిలో వాటా రావాల్సిందే అని అంటూ ఉంటే ఎందుకు రావాలి రుద్రాణి నీకు అని చెప్పేసేసి ఇక సీతారామయ్య అంటాడు. అదేంటి నాన్న అలా అంటావు, నేను నీ కూతుర్ని, నాకు కూడా ఈ ఇంట్లో హక్కు ఉంటుంది కదా, నాకు వాటా ఉంటుంది కదా అనగానే, అవునమ్మా మామూలుగా అయితే ఇద్దామనే అనుకున్నా, కానీ ఇందాక నువ్వు అన్న తర్వాతే నాకు గుర్తొచ్చింది నువ్వు నా రక్తానివి కాదు అని. నువ్వు నాకు పుట్టని కూతురివి, కేవలం పెంచాను, అది కూడా జాలితో ప్రేమతో కాదు సుమి. కేవలం నీ తండ్రి చనిపోయాడు, మా దగ్గర ఎంతో కాలం పనిచేశాడు, అనాథగా నువ్వు మిగిలిపోయావని చెప్పి నిన్ను తీసుకొచ్చి పెంచానే తప్ప నాకు ఆడపిల్లలు లేరు కాబట్టి నీ మీద ప్రేమతో నేను పెంచలేదు అని చెప్పేసేసి సీతారామయ్య అంటాడు. ఆ మాటలతో రుద్రాణి, ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నారు మీరు, ఎందుకలా మాట్లాడుతున్నారు, నేను ఎప్పటికైనా మీ కూతురునే నాన్న, మీ కూతుర్నే అని చెప్పేసేసి మాట్లాడే ప్రయత్నం చేస్తుంది. దానికి సీతారామయ్య ససేమిరా అంటే ససేమిరా అంటాడు. ఇక అందరూ కూడా ఇక రుద్రానికి వాటా వెళ్ళదు అని ఫిక్స్ అయిపోతారు. అంతా హ్యాపీ అనుకునే టైంలో రుద్రానికి ఇంట్లోకి వెళ్ళంటే తన గదిలోకి వెళ్ళి కూర్చుని ఆలోచిస్తున్నంతసేపు కూడా చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఎంత పనిచేసావు ముసలాడా, నువ్వు నాకు ఆస్తిలో వాటా లేదని చెప్తావా, అంటే నాకు ఆస్తిలో వాటా ఇవ్వకూడదని డిసైడ్ అయిపోతావా, నాకు ఆస్తిలో వాటా ఇవ్వవా, చూస్తా, అసలు ఈ ఆస్తి నువ్వు పంచకుండానే చచ్చిపోయేలా చేస్తా అని చెప్పేసేసి ఇక రుద్రాణి అందరూ నిద్రపోయిన తర్వాత ఇందిరాదేవి సీతారామయ్యకు పాలు కలిపి తీసుకురావడానికి వెళ్ళి కావ్యతో మాట్లాడుతూ ఉండడం చూసి ఇప్పుడు ఒక్కడే ఉంటుంటాడు ముసలోడు అని చెప్పి లోపలికి వెళ్ళి ఇక దీ సీతారామయ్య గారి ముఖం మీద పెట్టి ఇక ప్రెస్ చేయటం స్టార్ట్ చేస్తుంది రుద్రాణి. ఈలోపు ఇందిరాదేవి కావ్యతో మాట్లాడి, మీరు చాలా చాలా గొప్పవాళ్ళు, చిన్న వయసులోనే చాలా పెద్దవాళ్ళు అయిపోయారు అని చెప్పి మాట్లాడుతూ ఇక ఇందిరాదేవి అయితే కావ్యతో అంటూ ఉంటుంది. ఈలోపు కావ్యకి ఎందుకో మనస్సు బాగా శంకిస్తూ ఉంటుంది. తాతయ్య గారికి ముందు పాలిచ్చరండి నానమ్మ గారు, టైం అయిపోయి అమ్మమ్మ గారు టైం అయిపోయింది అంటుంది కావ్య. సరే అయితే అంటూ ఇందిరాదేవి వెళ్ళి తలుపు తీసేసరికి రుద్రాణి చేస్తున్న పని చూసి ఒక్కసారిగా చేతిలో ఉన్న పాల గ్లాస్ కిందకు వదిలేస్తుంది. దాంతో కావ్య గబగబా పరుగు పరుగున వస్తుంది. ఏమైందమ్మమ్మ గారు అంటే, ఆ రాక్షసి ఆ రాక్షసి చూడు కావ్య అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా రుద్రాణి చేతిలో ఉన్న దిండుని పక్కకు పడేసి గబగబా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు పట్టుకుంటుంది కావ్య రుద్రాణి పీక. ఎంత ధైర్యం నీకు, తాతయ్య గారిని చంపడానికి ప్రయత్నిస్తావా, నీవు ఎలాంటి దానివంటే నీలాంటి దాన్ని ఇంట్లో ఉండనిచ్చినందుకు మంచి శాస్త్ర చేస్తున్నావు అనేసరికి ఈలోపు అపర్ణ, సుభాష్ ఇంకా వీళ్ళంతా కూడా కిందికి వస్తారు. ఏమైంది ఏమైంది అంటూ వచ్చేసరికి జరిగింది ఇందిరాదేవి చెప్తుంది. ఒక్కసారిగా ఇక రుద్రాణి చెంప చెళ్ళు అనిపిస్తాడు సుభాష్ అయితే. ఛీ రాక్షసి, అసలు మనిషివేనా నువ్వు? తండ్రి లాంటి మనిషిని నువ్వు చంపాలని ఎలా అనుకున్నావు? అసలు నీకు ఎలా మనసొప్పింది అని చెప్పని అంటూ ఉంటే, అది కాదన్నయ్య, నాకెందుకు అలా ఆవేశం వచ్చేసింది. నాన్న నాకు ఛీ నాన్న అనకు, నీకు నాన్న అనే అర్హత ఎక్కడుంది? తండ్రి అయితే చంపుకుంటావా అసలు? తండ్రి మీద నీకు ప్రేముందా అసలు అని చెప్పేసేసి అంటూ ఉండేసరికి ఇక రుద్రాణిని ఏం మాట్లాడాలో అర్థం కాక ఇక రాహుల్ వంక చూస్తుంటే, ఏంటమ్మా నువ్వు ఎందుకు ఇలాంటి పని చేశావు, అసలు ఇలాంటి ఆలోచన నీకు ఎలా వచ్చింది అని చెప్పేసేసి ఈ రుద్రాణిని కాపాడుకునే ప్రయత్నంలో రాహుల్ మాట్లాడతాడు. మాట్లాడేసరికి, ఆపరా, మీ ఇద్దరి నాటకాలు మాకు తెలుసు, మీ ఇద్దరి ఆలోచన ఒక్కటే, నీకు తెలియకుండా మీ అమ్మ ఇంత సాహసం చేస్తుందని మేము అనుకోం, కన్ఫామ్గా ఇది మీ ఇద్దరి ప్లాన్ అని చెప్పేసేసి అంటాడు. ఇక ఇటు నుంచి ప్రకాశం అయితే ఆ మాట అనగానే, లేదు మావయ్య నాకు అసలు తెలీదు, నాకు తెలియకుండానే మా అమ్మ ఈ పని చేసింది, అయినా తాతయ్యని చంపటం ఏంటమ్మా, ఎందుకు ఇలాంటి ఆలోచన చేసావమ్మా అని చెప్పని అనేసరికి ఇక వెంటనే రుద్రాణి, ఏమోరా నాకు అలా కోపం వచ్చేసింది, ఆస్తి నాకు ఇవ్వనన్నాడు, నాకు రాయనన్నాడు, నాకేం చేయాలో అర్థం కాలేదు, కోపంతో అలా చేసేసానురా అని చెప్పేసేసి అంటూ ఉండేసరికి ఇక వెంటనే చాలా కోపంతో ఉన్నటువంటి ఇందిరాదేవి, అసలు దీన్ని బయటికి పంపించేయండి, అర్జెంటుగా ఇంట్లో ఇది ఉండడానికి వీల్లేదు అని అంటూ ఇక వెంటనే పోలీసులు పిలవండి, దీన్ని జైల్లో పెట్టించండి అని చెప్పని అంటుంది. ఇక అలా అనేసరికి ఈలోపే రాజుకి కోపం వచ్చి డైరెక్ట్గా అప్పుకి కాల్ చేసి విషయం చెప్పేసరికి అప్పు కాసేపట్లో రానే వస్తుంది. పదండి రుద్రాణి గారు, హత్యా నేరం కింద మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాను అని చెప్పని అంటుంది. ఏంటి నన్ను అరెస్ట్ చేస్తావా? ఇది మా ఇంటి సమస్య, ఇందులోకి పోలీసుల జోక్యం అనవసరం, నాకు మా నాన్న ఆస్తి రాయలేదనే కోపంతో నేను ఇలా చేశాను అంటుంది రుద్రాణి. ఆస్తి గురించి అయినా ఇంకొక దాని గురించి అయినా దేని గురించి అయినా ఒక మనిషిని చంపే ప్రయత్నం చేస్తే కన్ఫర్మ్గా శిక్ష పడుతుంది. ఆ శిక్షకు మీరు అర్హులు కాబట్టి సైలెంట్గా మీరు నడవండి అని చెప్పేసేసి అంటుంది. ఇక అప్పు ధాన్యలక్ష్మి కూడా, తీసుకెళ్ళమ్మా తీసుకెళ్ళు, ఇలాంటి రాక్షసుతో చేతులు కలిపానని చెప్పి నాకు చెడ్డ పేరు, ఏదో సలహాలు ఇస్తోంది కదా, నా కొడుక్కి ఆస్తి రావాలి అన్న ఆశతో మాట్లాడానే తప్ప మరీ ఇంతలా ప్రాణాలు తీసేంత తెగిస్తుందని నేను అనుకోలేదు. మామయ్య గారు ప్రాణం తీయాలనుకోవడం ఏంటి, ఇలాంటిది అసలు ఇంట్లో ఉండనేకూడదు అని చెప్పేసేసి ఇక ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. ఇలా అందరూ తలా ఒక మాట అన్న తర్వాత ఏం చేయాలో అర్థం కాక తప్పు చేశాను, దయచేసి అందరూ నన్ను క్షమించండి, తప్పు చేశాను అంటూ ఉంటుంది. ఏంటి తప్పు చేశాను? చేయాల్సిందంతా చేసేసి జరగాల్సిందంతా జరిగిపోయిన తర్వాత కొంచెంలో తప్పిపోయింది, లేకపోతే మా బావ ప్రాణాలు పోయాయి. చంపటానికి కంకణం కట్టుకున్నావంటే ఇక నువ్వు ఇక్కడ కాదు, శ్రీకృష్ణ జన్మస్థానంలో ఉండాల్సిందే, నడు అని చెప్పేసేసి అంటే ఇక అప్పు రుద్రాణిని తీసుకుని బేడీలు వేసి తీసుకెళ్ళిపోతుంది. రుద్రాణిని జైల్లో పెడతాడు, జైల్లో పెడతారు. అలా జైల్లో పెట్టిన తర్వాత రుద్రాణి రాహుల్ తోటి, చాలా పెద్ద ప్లాన్ చేస్తుంది. కుటుంబం అందరినీ విషమిచ్చి చంపేయరా, వారసులు కూడా లేరు ప్రస్తుతానికి, మొత్తం అంతా ఒక్కసారిగా ఎగిరిపోతారు. పిట్టల్లా ఎగిరిపోయిన తర్వాత మొత్తం ఆస్తి మనమే మన సొంతం చేసుకుందాం అని చెప్పేసి రుద్రాణి అంటుంది. రాహుల్ సరేనమ్మా, పక్కాగా ప్లాన్ చేసి నేను చేస్తాను, నువ్వు కంగారు పడకు, నిన్ను బయటకు నేను తీసుకొచ్చుకుంటాను అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక ఈ ప్లాన్ మొత్తాన్ని కూడా తనకు తెలియకుండానే తనే బయట పెట్టేసింది రుద్రాణి. ఎలా అంటే అప్పు ఏదో ఒకటి రుద్రాణి ప్లాన్ చేస్తుందని డౌట్ పడే ఆ సెల్లో క్యామ్స్ పెడుతుంది. ఆ సీసీ క్యామ్ ద్వారా మొత్తం అంతా రికార్డ్ అయిపోతుంది. ఆ వీడియోని బేస్ చేసుకుని రుద్రానికి జైలు శిక్ష వేయిస్తుంది అప్పు. ఇక ఇంట్లో వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేసి రాహుల్ చేసిన ప్లాన్ని మొత్తానికి అందరూ తెలుసుకుని జాగ్రత్త పడేలా చేస్తుంది. అనుకున్నట్టుగానే రాహుల్ విషం తీసుకొచ్చి అందరూ తినే ఫుడ్లో కలిపేస్తాడు. అది కలిపిన తర్వాత అందరూ కూడా భోజనాలకు కూర్చున్న టైంలో ఇక తినేయటమేనా రాహుల్ అంటుంది కావ్య. ఆ తినేసేయడమే, పెట్టేసే కావ్య అని చెప్పనని ఆ హలో అంటూ ఫోన్ వచ్చినట్టుగా బయటకు వెళ్తుంటే నువ్వు కూడా రా రాహుల్ అంటుంది. అది మీరు తినండి కావ్య, నేను వచ్చి జాయిన్ అవుతాను అంటాడు. ఆ మీతో పాటే మేం కూడా, రా రాహుల్ నువ్వు కూడా కూర్చుని తినాలి, అందరం కలిసి తినాలి, ఈరోజు అందరం కలిసి తినాలని తాతయ్య గారు చెప్పారు, మీ అమ్మగారు ఒక్కళ్ళే మిస్ అయ్యారు ఇక్కడ, రా రాహుల్ కూర్చో అంటూ ఇటు నుంచి రాజు అటు నుంచి అపర్ణ సుభాష్ అందరూ కూడా పిలుస్తూ ఉంటే రాహుల్కి ఏం మాట్లాడాలో అర్థం కాదు. నాకు మా అమ్మని అరెస్ట్ చేస్తారని చెప్పి బాధగా ఉంది, మా అమ్మ అలాంటి పని చేసిందని బాధగా ఉంది, అన్నం తినబుద్ధి కావట్లేదు, మీరు తినండి అంటూ ఉంటే ఎలా తినబుద్ధి అవుతుంది, ఈ తిని మేమందరం చావాలి, నువ్వు మీ అమ్మ రాజ్యమేలాలి కదా అని చెప్పని అంటారు అంటుంది ఇందిరాదేవి. ఏం మాట్లాడుతున్నావు అమ్మమ్మ అంటే నిజం మాట్లాడుతున్నాను రా, ఇదే కదా మీ ప్లాన్ అని చెప్పని అనగానే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. అలా షాక్ అయినటువంటి వాళ్ళు సారీ ఇక షాక్ అయిపోతాడు రాహుల్. ఏం మాట్లాడుతున్నారు, అది కాదు నా ప్లాన్, అసలు అది కాదు అని చెప్పని అంటూ ఉంటే మరి ఏంటి నీ ప్లాన్, విషం కలిపి మేమందరం తినేసిన తర్వాత మా శవాలన్నీ తీసుకెళ్ళి శ్మశాన వాటికలో కాల్చేసి నువ్వు మీ అమ్మ కలిసి ఈ ఆస్తికి వారసులు లేరు కాబట్టి చక్కగా కూతుర్లా పెరిగింది కాబట్టి లీగల్గా తనకి అప్పుడు రైట్స్ వస్తాయని చెప్పేసి మీ అమ్మ వేసిన ప్లాన్కి నువ్వు వత్తాసు పలికావు అంతే కదా అని చెప్పని అంటాడు సుభాష్. దాంతో ఇక ఒక్కసారిగా రాహుల్ షాక్ అయిపోతాడు. అందరికీ ఎలా తెలిసిపోయింది, ఈ నిజం ఎలా బయటకు వచ్చింది అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటే ఎలా బయటకు వచ్చిందా అంటూ అప్పు ఏదైతే రా రుద్రాణి రాహుల్తో మాట్లాడిన వీడియో ఉందో ఆ వీడియో తీసుకొచ్చి చూపిస్తుంది. ఇదే కదా మీ ప్లాన్, ఇదేగా మీ ఇద్దరు అనుకున్నది అని చెప్పి అంటేసరికి ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాహుల్ అయితే. అది అది కాదు అంటే అంటే అంటూ ఉంటే ఇక రాహుల్ చెంప చెళ్ళు మనిపిస్తాడు రాజ్ అయితే. ఛీ, విశ్వాసం లేని కుక్కలు రా మీరు, నిజంగా కుక్కలే, అవి మేలు, విశ్వాసానికి ప్రతీకలుగా ఉంటాయి.
మీలాంటి వాళ్ళని ఇంతకాలం పెంచి పోషించడం మాదే తప్పు, నడు బయటికి నడు బయటికి అని చెప్పని అనేసరికి ఇక రాహుల్ స్వప్న దగ్గరికి వచ్చి నన్ను క్షమించు స్వప్న అంటూ ఉంటే, చిచ్చి నువ్వు నా మొగుడు అని చెప్పుకోటానికి కూడా నాకు అసహ్యంగా ఉంది, వెళ్ళిపో అంటుంది స్వప్న కూడా. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.